ముందుగా గేర్ వేసే వైపు కింద ఉన్న ఈ బోల్ట్ని విప్పేద్దాం. విప్పే ముందు యూజ్డ్ ఇంజిన్ ఆయిల్ కోసం కింద ఒక వేస్ట్ బిన్ని రెడీ చేసుకోండి. ఈ బోల్ట్ని విప్పాలంటే 18 సైజ్ రెంచ్ అయితే అవసరమవుతుంది. నేనైతే లోకల్ మెకానిక్ షాప్ దగ్గరికి వెళ్ళి అడిగి తెచ్చేసుకున్నాను. మీకు ఎలా పాసిబుల్ అయితే అలా తేవడమో లేదా కొనడమో అయితే చేసుకోండి. ఇది లూజ్ అయ్యాక, బోల్ట్ వీడాక లోపల ఉన్న ఇంజిన్ ఆయిల్ యూజ్డ్, సో పాత ఇంజిన్ ఆయిల్ అనేది బయటకు వచ్చేస్తుంది. చూసారుగా, ఆయిల్ చాలా డార్క్గా అయితే మారిపోయింది. అండ్ అయినా కానీ కాస్త చిక్కగానైతే ఉంది. నా చేతికైతే చాలా చిక్కగానే అనిపిస్తుంది. సో పర్లేదన్నమాట. చిక్కదనం కనుక తగ్గిపోయి ఉంటే కనుక ఆయిల్ అనేది పూర్తిగా స్పాయిల్ అయిందని అర్థం. సో ఉండండి, మొత్తం బయటకు వచ్చేయాలి. అంతా వచ్చాక మర్చిపోకుండా ఆ బోల్ట్ని టైట్గా బిగించండి. సో బిగించేశాక అవతల వైపు అంటే బ్రేక్ వేసే వైపు ఉన్న ఈ లాక్ని గట్టిగా తిప్పి బయటకు తీయండి. ఇక ఇంజిన్ ఆయిల్ని ఇలాంటి గల్లా లేదా మీ దగ్గర ఉండే గల్లా, అసలు గల్లానే లేదు అనుకోండి, ఒకవేళ అసలు గల్లానే లేకుంటే ఒక గట్టిగా ఉండే అట్టముక్కని ఒక గొట్టంలాగా చుట్టి అందులో అయితే వేసుకోవచ్చు. మొత్తం ఆయిల్ని వేశాక ఇక్కడే గ్లాస్లో చూసుకోవచ్చు, భలే కొత్తగా మంచి కలర్లో ఉంది కదా. దీన్ని తిప్పి లాక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.